హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో మీకు శ్రీరామదాసును బంధించిన జైలుని అయితే చూపించబోతున్నాను. ఈ జైలు వచ్చేసి గోల్కొండ కోటలో ఉంటుంది. మనం ఇక్కడ చూడవచ్చు, గోల్కొండ కోటలో శ్రీరామదాసును బంధించిన బందిఖానా ఇదే. 12 ఏండ్ల చెరసాల శిక్ష విధించి ఇక్కడే ఆయనను చిత్రవధ చేశారు. ఫ్రెండ్స్, భద్రాచల శ్రీరామదాసుగా ప్రసిద్ధి పొందిన ఇతని పేరు కంచర్ల గోపన్న. 1620లో ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో లింగన్నమూర్తి కమాంబ దంపతులకు జన్మించాడు. ఉద్యోగం కోసం మేనమామ అక్కన్న మాదన్నల రికమెండ్తో ఈ గోల్కొండ కోటలో నవాబు అయిన తానిష కొలువులో తహసీల్దార్గా ఉద్యోగం అయితే సంపాదించాడు. కంచర్ల గోపన్నను ఇక్కడ బంధించడానికి కారణం గోదావరి తీరంలో భద్రాచల గ్రామ ప్రాంతంలో వనవాస కాలంలో సీతారామలక్ష్మణులు భద్రాచల ప్రాంతంలో పర్ణశాలలో నివసించేవారు. అక్కడ భక్తురాలైన శబరి ఆతిథ్యం స్వీకరించిందట. కాబట్టి అక్కడ స్థల పురాణం చెప్పుకుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడవచ్చు, శ్రీరామదాసు బందీఖానా అని మనకి ఇక్కడ రాసి ఉంది. మనం పూర్తి వివరాలు అనేది ఇక్కడ చూసుకొని మనము లోపలికైతే వెళ్ళవచ్చు. శ్రీరామదాసు యొక్క బందీఖానా ఇదే. ఆయనను ఇక్కడే బంధించారు. ఆయన జైలు జీవితం గడపడానికి ముఖ్య కారణం పోకల దమ్మక్క అనే భక్తురాలు కోరిక మేరకు మందిరం పునరుద్ధరణ చేయాలని కోరిందట. అప్పుడు కంచర్ల గోపన్నను ఆలయ నిర్మాణానికి ధనం సేకరించాడు. కానీ అది చాలలేదు. ప్రజలు తమ పంటలు పండగానే కొంత విరాళాలు ఇచ్చినారు. గోపన్న తాను వసూలు చేసిన శిస్తు నుండి కొంత డబ్బు మందిరానికి వినియోగించాడు. ఆ తర్వాత ఈ విషయం తానిషకు తెలిసింది. కోపంతో గోపన్నకు 12 ఏళ్ల చెరసాల శిక్ష విధించాడు. అలా బంధించిన జైలే ఇది. ఈయన యొక్క జీవిత చరిత్ర కూడా హీరో నాగార్జున గారి శ్రీరామదాసు మూవీ ఇక్కడే షూట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడే ఈ మెట్ల దగ్గర జైలు శిక్షకు సంబంధించిన సన్నివేశాలు ఇక్కడే షూట్ చేశారు. 12 ఏండ్ల జైలు శిక్ష సమయంలో శ్రీరామదాసు జైల్లో సీతారామ లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలను చెక్కి రోజు వారిని కీర్తించేవాడట. ఎన్నో రచనలు, పాటలు రచించాడట. మనం ఇక్కడ గోల్కొండ కోటలో చూడవచ్చు. చాలా అద్భుతంగా ఇప్పటికి కూడా దీపారాధన జరుగుతుంది. ఆయన శ్రీరామదాసు తన చేతులతో చెక్కిన విగ్రహాలు ఇవే. చాలా అద్భుతంగా తన చేతులతో స్వయంగా చెక్కినాడు. శ్రీరామదాసు జైలు జీవితం గడుపుతున్న సమయంలో తానిష కలలోకి రామలక్ష్మణులు వచ్చి 6 లక్షల వరహాల శిస్తు సొమ్ము చెల్లించి శ్రీరామదాసును విడుదల చేయమని కోరారట. తానిష తెల్లవారుజామున చూసి కలలో వచ్చింది నిజమా కాదా అని ఆయన దర్బారులో చూసేసరికి వరహాల కుప్పలు పడి ఉన్నాయట. తానిష అప్పుడు నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అంటూ గోపన్నను విడుదల చేశారట.
రామదాసు ఎన్నో కష్టాలకు ఓర్చుకొని అద్భుతంగా నిర్మించిన ఆలయం ఇదే భద్రాచల ఆలయం అంటారు. ఇప్పటికీ మనం చాలా అద్భుతంగా దర్శించుకుంటాము. రాముడు అప్పుడిచ్చిన నాణెములు శ్రీరామ టంక నాణెములు అంటారు. అప్పటి నుండి గోల్కొండ దర్బారు నుండి శ్రీరాముడి కళ్యాణ మహోత్సవానికి ముత్యాల తలంబ్రాలు పంపే సాంప్రదాయం మొదలైంది. ఇప్పటికీ భద్రాచల రాముడి కళ్యాణానికి ప్రతి సంవత్సరం ఈ కోట నుండి ముత్యాల తలంబ్రాలు పంపే సాంప్రదాయం ఉంటుంది. శ్రీరామదాసు ఈ జైల్లో ఎన్నో కష్టాలు పడ్డాడట. ఆహారం కూడా సరిగా పెట్టలేదట. ఆయనకు పాడైన అన్నము, చద్దన్నము అలా పెట్టడం అయితే జరిగిందట. చాలా కష్టాలు పడ్డాడట. కొరడ దెబ్బలు కొట్టడం అయితే జరిగిందట. ఆయన ఈ జైల్లో చాలా పవిత్రంగా ఎన్నో అద్భుతమైన గేయాలు రచించారు. మనం ఇక్కడ చూడొచ్చు, పైన ఆ హోల్ నుంచే శ్రీరామదాసుకు ఆహారం అందించారట. ఏ వస్తువు అయినా అందించాలంటే ఆ హోల్స్ నుంచి ఆయనకు అందించడం అయితే జరిగిందట. శ్రీరామదాసు బందిఖానాతో పాటు ఇదే వరుసలో మనం పైనకి వెళ్తే 2-3 జైళ్ళు అయితే కనబడుతూ ఉంటాయి. గోల్కొండ కోటకు వస్తే మనం చూడవచ్చు, ఇక్కడ చాలా అద్భుతమైన సన్నివేశాలు, ప్రదేశాలు ఉన్నాయి. ఈ Golkonda Kota యొక్క ఫుల్ వీడియో చేశాను, తప్పకుండా చూడండి, మన ఛానల్లో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.